చదువుదాం.
రెడీ అయ్యారా? హలో, రెడీ అయ్యారా?
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్.
హాయ్.
హాయ్.
అందరికీ హ్యాపీ సండే అండి. పిల్లలైతే సండే స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఈ వీడియోలో ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట. అంటే ఎలాంటిది అనిసి సిరి ఉంటే సిరి ఇంకా బాగా పాటలు పాడేది, సిరి లేదు కదా. పిల్లలు ఒకసారి చర్చిలో పాటలు ఎలా పాడుతున్నారని చూపిద్దామని ఎప్పటి నుంచి అనుకున్నా, కాకపోతే కుదరట్లేదు అనమాట. ఇప్పుడు అనిసి వెళ్ళిన తర్వాత నేను కూడా అనిసి అమ్మటి వెళ్ళి పాటలు పాడడం వీడియో అయితే తీస్తాను అనమాట. ఈవిడ మరి మామూలుగా అన్ని పాటలు పాడిద్దంట చర్చిలో, మా అమ్మగారు చెప్పిద్ది అన్నీ పాడిద్దంట.
అవును, ఎవరైతే పాటలు పాడుతుందో ఈ పాటలు అన్నీ పాడింది, కానీ మైక్లో మొత్తం పాడదు.
కాకపోతే మా అమ్మాయిలో మాత్రం పాడదంట. అటాగే ఏంది ఇదంటారు చూడు ఎర్రాట్ల ఈవిడ గారు అదనమాట.
కొత్త కొత్త పాటలు కూడా పాడుతున్నాను పిల్ల, కొత్త కొత్త కూడా పాడుతుంది.
సితార్ని మీరు ఏమైనా కొత్తగా ఏమైనా గమనించారా?
వెనక జరుగు మా పాప.
ఇది నేను మొన్న ఆన్లైన్లో 2 గౌన్లు అయితే బుక్ చేశానండి. సితార్కి సరిగా లేవు బట్టలు.
నాకు చూడండి, బట్టలు చూడండి.
సిరి అన్సీకి అయితే ఉన్నాయి కానీ సితారకు లేవు. ఎప్పుడు ప్యాంటు బన్నీల మీదే ఉంటుందని చెప్పానని గౌన్లు అయితే 2 బుక్ చేశానండి.
జూలో ఉప్పులున్నట్టుంది.
జూలు
ఇది కావాలని బుక్ చేశాను. అంటే పులి బట్టలాగా చిన్నప్పుడు ప్యాంటు చొక్కా కూడా ఒకటి వేసుకుంది, పులి సార్లు బాగుంది.
ఏ పులి.
రెడీనా?
ఝాన్సీ, అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు.
వచ్చాడు
అన్నీ మంటలు పోతున్నాయి, అవన్నీ వస్తాయి.
ఈ అన్నయ్య వెళ్ళకుండా ఉంటే చాలు, అన్నయ్య వెళ్ళకుండా ఉంటే చాలు.
అన్న వెళ్ళడు, సోమవారం వెళ్ళడమా వెళ్ళడం.
వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు.
అవును, సాయంత్రం వెళ్ళిపోతాడు నైట్.
సాయంత్రం కాదు, ఇదేంటి సాయంత్రం 5ంటికి వెళ్ళిపోతాడు.
సరిపోండి, మీకు టైం అయింది. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, మెల్లిగా
ఇటు ఎలా వెళ్ళాలి అమ్మా.
వెళ్తావు నువ్వు. ఒక పాట పాడిద్దంట.
ఇండియా చూడాలంటే ట్రైన్లోనే వెళ్ళాలి, ఇండియా చూడాలంటే ట్రైన్లోనే వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలంటే లోకమంతానంటే ఒకటే మార్గం మార్గం ఆ మార్గమే యేసయ్యా. ఒక్కటే మార్గం మార్గం ఆ మార్గమే యేసయ్యా.
ఆదివారం ఏంది? చిక్కుడుకాయ ఏంది?
అంటే అనిల్ కూరగాయ తీసుకురాలేదండి, అందుకే చిక్కుడుకాయ వండుతున్నాను.
ఎగ్జాక్ట్‌లీ చెప్పావు. తేలా.
ఈ నిన్న టమాటాలు తీసుకుంటే 10 రూపాయలు మిగిలినాయండి. ఆ 10 రూపాయలకి ఎందుకులే తీసుకోవటం అని ఏ ఒకటి అంటే ఆ ఆంటీ చిక్కుడుకాయలు ఇచ్చింది అనమాట. ఈ 10 రూపాయలు చిక్కుడుకాయలు మాకు ఓ పూట గడిచిపోయినట్టే. ఈరోజు సండే స్పెషల్గా అయితే నేనైతే చిక్కుడుకాయ టమాటా అయితే వండుతున్నానండి.
అది స్పెషలా?
ఏదో ఒకటి సండే అంటే
కాదు. అదే స్పెషలు.
కాదన్నావు.
నేనేమన్నాను కాదు. నువ్వేమంటావని అన్నా.
ఆహా,
ఇప్పుడు సండే అంటే ఏంది అసలకి?
ఆదివారం
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఆదివారం
అబ్బా! నేర్చుకోండి మీరు కూడా. ఆ! ఆది ఆ!
ఆదివారమేగా.
ఆదివారమే అసలు సండే అంటే జనం ఏం తింటారు?
నాన్ వెజ్,
అదే అయ్యే చెప్పు.
చికెను, మటను, చేపలు, పీతలు, రొయ్యలు, ఇంకేమున్నాయి ఇయ్యేగా.
హ్మ్. అది. అది ప్రతి సండే కామన్ అది.
అంత వద్దండి, మన సాయంత్రం మాత్రం తెచ్చుకోవాలండి.
హలో!
మన ఇంట్లో కాడ కామనండి.
ఒళ్ళు పగిలిద్ది.
ఓ పూటకి అంటే
ప్రతి సండే స్పెషల్ అంటారు గానీ, అదేం స్పెషల్ కాదు. కామనే. ఇది స్పెషల్. సండే ఇది వండడం స్పెషల్. ఇదో పప్పో, ఇంకో కూర, ఇంకో కూర, ఆకుకూర వండటం స్పెషల్ అనమాట.
అవును, ఓ పూట తినేసేసేసి కామన్గా మనం నాన్ వెజ్ వండేసుకుంటే సరిపోయింది.
హ్మ్. ఆ! అబ్బా! అబ్బా! తెలివితేటలమ్మా. హ్మ్. సర్లే తొందరగా వండు, ఆకలవుతుంది ముందు.
సరే,
చూడండి. పూర్తిగా మారిపోయిన ఝాన్సీని చూడండి.
అంటే వంట చేసి అన్నం తినాలి కదండి. మళ్ళీ అక్కడ బట్టలు నా కోసం ఎదురు చూస్తుంది, బట్టలు ఉతకాలి అంటే ఆ డ్రెస్ మీద చర్చికి వెళ్ళాలన్నమాట. అందుకని చీర కట్టుకున్నా వంట చేసేటప్పుడు.
తూతు మంత్రంగా. హ్మ్.
అంటే చీర కడితే బాగుంటాను అంటారు కదా వంట చేసేటప్పుడు, అందుకని అట్టెళ్ళిట్ట చేసేసాను అనమాట.
హుహు. చిక్కుడుకాయ కూర వండటం మాకు తెలీదు. తమరు నేర్పిస్తున్నారు.
అట్ట అనుకుంటే అన్నీ వంటలు వండట్లా
హ్మ్. మనం దమ్ బిర్యానీ వండామా?
ఉన్నావా
ఝాన్సీ, అది సంగతి సరే గాని నీ లైఫ్‌లో జరిగిన బెస్ట్ ఫన్నీ మూమెంట్ ఏదైనా ఉంటే ఒకటి చెప్పు.
పన్నేమో
హ్మ్. నా లైఫ్‌లో వందలుండయి.
చెప్పు, నువ్వు చెప్పు అయితే ఫస్ట్.
అది ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి మాట్లాడుకుందాం. ఇక మీదట అన్ని వీడియోల్లో మన లైఫ్‌లో జరిగిన ఫన్నీ మూమెంట్ గుర్తుంటే ఆ టయానికి గుర్తుండవు కానీ, ఆ వీడియో తీసే టయానికి. హ్మ్.
సరే.
హ్మ్. చెప్పు, ఏదన్నా జరిగిందా?
ఏదన్నా అంటే ఎక్కువగా మా ఇంట్లో మా నాన్నకి నాకే జరుగుతాయి.
మీ నాన్నకి నీకే జరుగుతాయి. హ్మ్.
ఎందుకంటే మా అమ్మ గురించి కానీ, మా అబ్బాయి గురించి కానీ మేమిద్దరం నవ్వుకుంటా ఉంటాం అన్నమాట.
హ్మ్. ఆహా! ఆళ్ళ గురించి చెప్పు, మీరు నవ్వుకుంటారా?
ఆ!
ఆ! ఆ!
వాళ్ళేనండి.
అయింది. అయింది. అప్పుడే. <chuckles> ఏందప్పుడే? అయిపోయిందా? అరే! ఓ.
పాట పాడలేదుగా?
కూర్చో, మేమేందో కథ చెబుతున్నా ఇందాం. హ్మ్. చెప్పు.
ఆ!
హ్మ్.
ఆ! ఆ!
ఆ!
చవతా చవతా. అంటే అది ఫన్నీ కాదు.
ఆ! ఆ!
ముందు అది ఫన్నీతోనే మొదలైంది.
సీరియస్‌గెళ్ళిపోయిందా?
సీరియస్‌గా ఎళ్ళేది.
ఆ!
చిన్నప్పుడు మా అబ్బాయి నేనేం చేసామంటే, ఆడే చేసాడు, నేను చేయలా.
హ్మ్.
మేడం
ఆ! సేమ్ ఇంతే ఇక.
అమ్మా!
అతను మేడం గారు.
మేడం గారొత్తుందా? మేడం గారు వత్తన్నావా? రారా, మేమేందో స్టోరీ చెబుతున్నా ఇందరు రండి కూర్చుని. హ్మ్. చెప్పు.
సేమ్ ఇది ఇంతే ఈళ్ళకిలాగా లేకపోతే ఈళ్ళ మీద ఒక సంవత్సరం పెద్దోళ్ళమేమో.
హ్మ్. హ్మ్.
ఆ! మా అబ్బాయి ఏం చేసాడు, బఠానీలు ఇంతవరకే ఇప్పుడు ప్యాకెట్లు అమ్ముతుంది. ఇంతవరకు విడిగా ఇంతంత డబ్బాలతో వేసేవాళ్ళు, గిద్దలతో వేసేవాళ్ళు కదా!
హ్మ్.
అట్టా కొనుక్కునేవాళ్ళు. ఇంతవరకు రూపాయికి 2 రూపాయలు కూడా పెట్టేవాళ్ళు కదా!
హ్మ్.
పెడితే అట్టా కొనుక్కొచ్చుకున్నాం.
హ్మ్.
నేను మా మామోళ్ళ ఇంటికాడ ఉన్నా. అంటే నాయనమ్మని మేము మా అమ్మ అని కూడా అంటామండి.
హ్మ్. అదేం పేలిపోతుంది చూడు.
హ్మ్. మా నాయనమ్మోళ్ళ ఇంటికాడుంటే ఆడు కొనుక్కొచ్చుకున్నవాడు తినేవాడు తినకుండా నా కాడకొచ్చి
హ్మ్.
అక్కాయి అని మా నన్ను ఎప్పుడు అనలేదులెండి. ఆడు అక్కాయి అన్నాడు. రే లేతే ఎవరికైనా చెప్పేటప్పుడు
కోట.
కోట అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక ఆయన కోటేశ్వరరావు అని ఉండేవాడు. మా అమ్మమ్మ వాళ్ళ ఊరోళ్ళు ఎవరైనా చూస్తారేమో. ఆయన కొంచెం బాగా బొద్దుగా ఉంటాడండి ఆయన.
అంటే లావు అనకూడదు కావాలి దాన్ని.
ఆ! అంటే మళ్ళీ వేరేగా అనుకుంటారు కదా!
<chuckles> హ్మ్.
ఉంటే నేను కూడా చిన్నప్పుడు బాగా అంటే బాగా బొద్దుగా ఉండేదాన్ని. నాన్ టైప్ అనమాట. చాలా అంటే చాలా లావుగా ఉండేదాన్ని.
అబ్బా!
లావంటే బాగా బొద్దుగా అంటే ముద్దుగా ఉంటది.
అప్పుడు చూడలే నేను.
ఆ! <laughs> అట్టా ఉండేదాన్ని.
హ్మ్.
అందుకని నన్ను మా అబ్బాయి, మా అన్నయ్యోళ్ళు, మా తమ్ముడు ప్రశాంత్ అందరూ కోట అనేవాళ్ళు.
ఆ! ఆ! ఏం జరిగింది? అప్పుడేం జరిగింది చెప్పు. ఫాస్ట్‌గా లాక్కు రావాలి.
ఆ!
హ్మ్.
అయితే లేదా వాడేం చేసాడు, బఠానీలు తెచ్చి ఒకటి ఈ ముక్కులో, ఒకటి ఈ ముక్కులో పెట్టాడు.
నీకా?
హ్మ్.
హ్మ్.
ఆడు పెట్టుకుని నాకు చూపిచ్చాడు.
హ్మ్.
నువ్వు కూడా పెట్టుకోమని.
హ్మ్.
సరేనని చెప్పానని మా మామోళ్ళ ఇంటికాడ ఉన్నా నేను.
హ్మ్.
మా నాయనమ్మ ఇంటికాడ అదే. మా నాయనమ్మ ఇంటికాడ ఉంటే ఆడు పెట్టుకున్నాడని నేను ఆడ పెట్టుకుంటే లేదా కాదే నేనే ఆడికి చెప్పా పెట్టుకోమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈడదాకా వెళ్ళిపోయింది.
హ్మ్.
ఈడదాకా వెళ్ళిపోయింది.
ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయేదేమో.
ఇక రావట్లేక ఏడున్నాయి వచ్చినియి.
<laughs> ఆ!
ఇక ఏడాడో పైగా వెళ్ళిపోయింది.
అంటే వరుసగా పెట్టావా? ఆహా!
ఆహా, ఆడిది ఆడే, నాది నాది ఇద్దరం పెట్టుకున్నాం, ముక్కుల్లో పెట్టుకున్నాం అనమాట.
హుహు. హ్మ్.
ముక్కుల్లో పెట్టుకునేసరికి ఇక ఇది ఉంది కదా, ఇట్లా పెట్టుకునేటంటే వచ్చేస్తుంది కదా, అదొక ఆట అనమాట.
హ్మ్.
వచ్చేసేస్తంటే నిజంగానే బాగుందిలే అని చెప్పని అన్ని పెట్టుకుంటుంటే ఇక ఏడ పెట్టింది రావట్లే.
హ్మ్.
ఇక చూడు ఇంకేముంది, ఇక భయం వేసి అప్పుడు మా అమ్మ వాళ్ళకి చెప్పామన్నమాట.
హ్మ్. హ్మ్.
మా అమ్మ వాళ్ళు చేస్తే మా వాళ్ళ డాక్టర్ గారు ఉన్నారులే, అంటే ఈ పేరు అంటేనే తెలుస్తుంది మేకల డాక్టర్ గారని. ఆ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఏందో పెట్టి ఏదంటే అనగానే అప్పుడు వచ్చింది అనమాట బయటకు. అది ఇప్పటికీ అది ఆడికి గుర్తుందో లేదో మరి తెలీదు, శాలిని అడగాలి ఈ వీడియో చూసైనా.
హ్మ్. అన్సి నవ్వు, మీ అమ్మ జోకు చెప్పింది. నవ్వు.
సరే ఇప్పుడు చెబుతా దానికి నవ్విద్ది.
గుర్తు తెచ్చుకుని నవ్వు. నా నవ్వింది ఝాన్సీ.
నవ్వు రాలేదా?
వచ్చిందా? <laughs>
ఇప్పుడు చెబుతా దానికి నవ్వు వచ్చింది. ఒకప్పుడు పెళ్ళి కాకముందు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వస్తే, అంటే మా అత్త అనిల్ వాళ్ళ అమ్మ,
వద్దమ్మా.
హ్మ్.
అప్పుడు లావుగా ఉన్నాను కదా సెలవులకు వచ్చినప్పుడు అంటే అమ్మో ఇదేంది ఎంతలా ఉంది, దీన్ని ఎవడు చేసుకుంటాడా బాబా అని చెప్పాను.
అబ్బా! వచ్చి కొంపలోనే పడ్డావు.
ఎవడు చేసుకుంటాడు బాబా అని ఈ మాట అందామని అనుకుంటే ఇప్పటికప్పుడు ఎవడు చేసుకుంటాడు బాబా అన్నది వాళ్ళ అబ్బాయే చేసుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా దీనికన్నా రాలేదా?
ఆమెకేం అర్థం కాలా ముందు.
నీకు అర్థం కాదు, ఏమనేది
అర్థమైంది.
ఆ! ఏం బ్రో? ఏం సంగతి? హ్మ్.
అడగాలి అసలు ఈ మాట. అసలు మిమ్మల్ని వచ్చినప్పుడు అదే తన గుర్తుందా అని చెప్పానని దానికి ఏమనేది దీనికి కూడా నవ్వు రాలేదా?
హ్మ్. హ్మ్. అరే నవ్వండ్రా. అరే మంచి గొక్క మింగు నవ్వు.
కొద్దిగా నవ్వాలి కదా చెప్పినందుకు.
అరే నవ్వరా ప్లీజ్ రా. ఆ! ఒకడు నవ్వాడు. హే! నవ్వేశారు ఝాన్సీ, నువ్వు సక్సెస్.
ఆహా, నేను నవ్వలా, నువ్వు చక్కరకి పెడతావు నవ్వే.
ఆ! నాకు నవ్వు కావాలంతే, ఎట్ట నవ్వేవన్నది కాదు. హ్మ్. అది సంగతి. కానీ అమ్మ కానీ కానీ.
ఏందన్నా మా
కొంచెమే ఝాన్సీ, సాల్ట్ అసలు వాడొద్దు. ఆపు. ఆపు.
ఆగు, ఎక్కువ వేయట్లేదు.
చిక్కుడు కాయ, కాయ చిక్కుడు. పసుపు వాసన ఏం బాగాల, ముక్కు కాడికి వచ్చింది.
హ్మ్. పసుపుగా ఉంది కదా బాగా.
పసుపు మంచిదమ్మా.
డాడీ ఇది చూపి, నాకు చూపి, కంట కాయ వచ్చింది.
అమ్మా. హ్మ్.
ఇప్పుడు చూపి, ఇప్పుడు చూపి, అంత భయపెట్టకూడదు.
ఏంది డాడీ? హ్మ్. హుహు.
ఆగి ఆగి, ఇప్పుడు తలుపు మళ్ళీ తక్కువ వెళ్ళి ఇప్పుడు చూపి.
హ్మ్. అయిందమ్మాయి? పెట్టు ఒక ముద్ద పెట్టు.
ఆగు, కారం వేసింది ఇప్పుడే ఒక 5 నిమిషాలు.
అది కదా నన్ను మ్యాగీ
సరేలే కానీ అమ్మ.
మ్యాగీ.
నాకు కొద్దిగా ఏమో.
ప్రతి ఆదివారం ఇట్టగా చక్కగా కూరగాయలు, ఆకుకూర వండుకుందాం. సరేనా?
రోజు నాన్ వెజ్ వండుకుందాం సరేనా?
నానా
చికెన్‌లు, మటన్‌లు లాంటివి ఏమొద్దు. సరేనా?
నానా నానా,
చేపలు మసాలా వండుకుందాం సరేనా?
మా
యాపాకు నీళ్ళు నానా.
తాగుతావా?
యాపాకు.
సరే.
నానా అసలు
చేదు
హ్మ్.
యాపాకు నీళ్ళు ఎప్పుడు తాగుతున్నా మనం?
వా తాగి వాళ్ళు కాడా అమ్మో.
తాగుదామమ్మా. <chuckles> ఏదమ్మా నీ ఆదివారం స్పెషల్ కూర? తెచ్చిందా?
చిక్కుడు
కొద్దిగా కూర.
రూ. 10 చిక్కుడుకాయలు అన్నీ వస్తాయి అమ్మ.
కదా.
<laughs> మరి అమ్మ అంటే ఏమనుకున్నావు? రూ. 10 చిక్కుడుకాయలు తీసుకుందంట.
ఇది లోపల ఉంటే అప్పుడు
హ్మ్. హ్మ్.
కొన్ని ఎక్కువే వచ్చాయి.
అవును, నాకు వచ్చింది. ఆ మొక్క ఎక్కువ వేసావు.
ఒక్క ముక్క పడేసినా ఒళ్ళు పగిలిపోయిద్ది, తినాలి.
చిక్కుడుకాయ బాగుండిద్దమ్మా.
మమ్మీ నాకు కూడా కలిపి మమ్మీ.
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
డోపరగలేదా?
ఎప్పుడు ఉండిద్దామా?
సిరక్క అసలు గుర్తు కూడా రాలేదు మీకు? ఆ? ఇటు తిరగండి.
ఏంటన్నా?
సిరి ఏమో వీళ్ళకి వెయ్యి కొనిచ్చిన వీడియో చూసి అంటుందంటండి, వీళ్ళకి నేను అసలు గుర్తు రావట్లా, వీళ్ళు అసలు నన్ను మర్చిపోయారు, అన్నీ వాళ్ళే కొనుక్కున్నారు అంటుందంట.
<chuckles>
శాలిని చదువుతుంది ఫోన్ చేసి, వాళ్ళకున్నవన్నీ నీకు కూడా ఉంటాయమ్మా, కాదు నువ్వు ఆడ ఉన్నావు అని చెప్పాను అన్న తర్వాత సరేనన్నంది.
ఇచ్చేయి వాళ్ళకి. ఎవరన్నం వాళ్ళే తినాలి, ఎవరన్నం వాళ్ళే కలుపుకోవాలి.
కాలుతుంది
మేము లేమనుకో ఎట్ట తింటారన్నం? పెడతానికి మేము లేము.
కూరలో కలుపుకొని తింటాం.
అది కాదు, మేము ఉండం కాబట్టి పెడుతుంది, మీ అమ్మ పెడుతుంది. మేము లేకపోతే ఎట్లా తింటారు? మీ అందరికి మీరేగా తినాలి. నేర్చుకోండి, మీరే తినాలి. ఏం సితారా కదా? ఇందులో అలగటానికి ఏముంది? <chuckles> ఏమ్మాయి?
ఆవిడంతేలే, ఆవిడ అలగపోతే బాగా అలిగితేనే బాగుండిద్ది.
అదండి సంగతి. ఇక మీదట ఆ వీడియోల్లో మా లైఫ్లో జరిగిన చాలా చాలా ఫన్నీ మూమెంట్స్ ఉన్నాయి, సాడ్ మూమెంట్స్ ఉన్నాయి. ఇట్లాంటివన్నీ కూడా ఒక్కొక్క వీడియోలో గుర్తొచ్చినప్పుడల్లా చదువుదాం.
అదండి సంగతి. ఈ వీడియో అయితే ఇంతేనండి.
ఏదో అన్నావు ప్రశ్న లాంటివి అన్నావు, ఇక దాన్ని క్లోజ్ చేస్తున్నావా?
అంటే వాళ్ళకి కొన్ని కొన్ని డౌట్లు ఉంటాయి కదా, అట్టా వాళ్ళు కూడా ఎట్టా అంటే అదే మామూలుగా
సరే అండి, బాయ్ సితారా, బాయ్.
చెప్పకూడదు.
సితారా బాయ్.
సరేనండి, గుర్తొచ్చినప్పుడు చెప్తాను. ఈ వీడియో కానీ ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చక్కగా కూర్చో.
బాయ్
చక్కగా కూర్చో, చక్కగా కూర్చో.
బాయ్. చెప్తాను చక్కగా.
<laughs>
బాయ్.